ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
న్యూస్. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో Yerrakaluva ఉధృతంగా ప్రవహిస్తోంది. Yerrakaluva ఉధృతికి వేలాది ఎకరాల పంట పొలాలు నీట మునిగాయి. పలు గ్రామాలకు రాకపోకలు తెగిపోయాయి. ముంపు బాధితులకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు స్థానిక ప్రజాప్రతినిధులు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో Yerrakaluva ఉధృతంగా ప్రవహిస్తోంది. Yerrakaluva ఉధృతికి వేలాది ఎకరాల పంట పొలాలు నీట మునిగిపోయాయి. పలు గ్రామాలకైతే రాకపోకలు నిలిచిపోయాయి. ముంపు బాధితులకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు స్థానిక ప్రజాప్రతినిధులు. ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. మొత్తం అక్కడంతా కూడా ఉండాల్సినటువంటి పంట పొలాలు ఇప్పుడు కంప్లీట్గా చెరువులను తలపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్.
సంధ్య, ప్రజలు అలాగే రైతులంతా కూడా తీవ్ర ఆవేదనలో ఉన్నారని చెప్పుకోవచ్చు. అంటే Yerrakaluva జలాశయానికి సంబంధించి జంగారెడ్డిగూడెం దగ్గర ఉన్నటువంటి కరటం కృష్ణమూర్తి రిజర్వాయర్ నుంచి కూడా ఈ నీరు విడుదలవుతుంది. అయితే గత నాలుగు రోజులుగా ఏలూరు అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో కురిసినటువంటి భారీ వర్షాలతో మొత్తం Yerrakaluva పొంగి ప్రవహిస్తుంది. ఈ Yerrakaluva పొంగిన దాటికి మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్న విధంగా ఎక్కడ కూడా ఇదంతా కూడా కాలువ ప్రవహిస్తుంది. అయితే కాలువన, చెరువులా లేకపోతే పంట పొలాలు అనేది కూడా ఏమి అర్థం కాని పరిస్థితి. మొత్తం అన్ని కూడా ఏకమైపోయాయి. అంటే ఈ Yerrakaluva సమీపంలో ఉన్నటువంటి ఈ పంట పొలాలతో పాటు మొత్తం గ్రామాలన్నీ కూడా ఇప్పుడు జల దిగ్బంధంలో ఉన్నాయి. లోపల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు బయటకు రావడానికి లేదు, బయట ఉన్న వాళ్ళు లోపలికి వెళ్ళటానికి లేదు. అధికారులు సైతం గ్రామాలకు చేరుకోలేని పరిస్థితి. అయితే వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలి రావాలని చెప్పి అధికారులంతా కూడా కోరుతున్న పరిస్థితి. అయితే Yerrakaluva మాత్రం ఉధృతంగా ప్రవహిస్తుంది. Yerrakaluva ఉధృతి ఇంకా కొనసాగుతుందని చెప్పి అధికారులు అయితే కూడా చెబుతున్నారు. దాదాపు ఆ ఎర్రక జలాశయం నుంచి కూడా ఐదు వేల క్యూసెక్కులు నీటిని Yerrakaluvaకి ఇంకా అవుట్ఫ్లో చేస్తున్న నేపథ్యంలో రైతులంతా కూడా తీవ్ర ఆవేదనతో ఉన్నారు. ఇప్పటికే దాదాపు నాలుగు రోజుల నుంచి కూడా నీట మునిగినటువంటి పంట పొలాలు కానీ ఇల్లు కానీ ఇంకా ఇలాగే కొనసాగితే అటు పంట పొలాలు దేనికి పనికి రాకుండా పోతే అలాగే ఇల్లు కూడా పూర్తిగా దెబ్బతింటాయని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ముంపుదారులంతా కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరోవైపు అటు పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైనటువంటి భీమవరం సమీపంలో గోస్తాని నది మాగల్లు వద్ద నిన్న అర్ధరాత్రి గండి పడింది. అర్ధరాత్రి గండి పడడంతో మొత్తం భీమవరం సమీపంలో ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగాయి. ఈ ప్రాంతంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాయణ కూడా పర్యటించి మొత్తం గండిని వెంటనే వెంటనే పూడ్చే విధంగా కూడా చర్యలు చేపడుతున్నారు పరిస్థితి ఉంది.
శ్రీనివాస్
సంధ్య,
అయితే ఎర్రకాలువ వరద ఉధృతి వల్ల ఎన్ని గ్రామాల వరకు ఇప్పటి వరకు ఎఫెక్ట్ అయ్యాయంటే ఏం చెప్తారు? ఇంకా ఈ ఎఫెక్ట్ మరికొన్ని గ్రామాలకు పాకేటువంటి అవకాశం ఉంటుందా వరద ఉధృతి పెరిగితే?
అంటే తాడేపల్లిగూడెం మండలంలోనే దాదాపు పన్నెండు గ్రామాలు ఇప్పటికే జల దిగ్బంధంలో ఇరుక్కున్నాయి. అయితే ఇలాగే ఉధృతి కొనసాగితే అంటే వస్తున్నటువంటి నీరు గ్రామాలను ముంచెత్తుతుంది, పంట పొలాలు ఇప్పటికే చెరువులు తలపిస్తున్నాయి. అయితే ఈ నీరు బయటకు వెళ్లాలంటే కూడా అటు గోదావరికి వరద నీటి ఉధృతి తగ్గితే గానీ అటు బయటికి వెళ్ళలేని పరిస్థితి. కానీ గోదావరికి కూడా వరద నీటి ఉధృతి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ నీరు ఎలా బయటికి వెళ్తుంది అనేది కూడా అటు రైతులకు కానీ అధికారులకు కానీ అర్థం కాని పరిస్థితి. అయితే ఈ నీరు తగ్గుతుందా లేదా అనేది కూడా వాళ్ళంతా కూడా చెప్పలేని పరిస్థితిలో కూడా అధికార యంత్రాంగం కూడా ఉంది. అయితే ప్రస్తుతం ఈ ఎర్రకాలువ జలాశయానికి వస్తున్నటువంటి నీరంతా కూడా దిగువన ఉన్నటువంటి అంటే ఆ జ జంగారెడ్డిగూడెం నుంచి నల్లజర్ల మీదుగా తాడేపల్లిగూడెం చేరు మండలానికి చేరుకుంటుంది. ఈ మండలానికి మొత్తం అంతా కూడా పల్లపు ప్రాంతాలు కావడంతో మొత్తం నీరంతా కూడా ఈ ప్రాంతాలకు చేరుకుంటుంది. ఇప్పటికే అటు పంట పొలాల్లో దాదాపు కూడా మనిషిలోతు నీళ్లు ఉన్నాయి. అలాగే ఇళ్ల వద్ద కూడా దాదాపు నడుములోతు నీరు కూడా ఇప్పటికే అనేక గ్రామాలు చేరుకున్నాయి. మొత్తం కొన్ని గ్రామాలు పూర్తి స్థాయిలో జల దిగ్బంధం చేసిన పరిస్థితులు అయితే కూడా కనపడుతున్నాయి.
శ్రీనివాస్,
స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎంత చర్యలు చేపట్టినా ప్రయోజనం లేని పరిస్థితులు నెలకొన్నాయి. సంధ్య,
మొత్తం పంట పొలాలన్నీ కూడా చెరువులను తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది విజువల్స్ లో. అయితే ఇప్పటి వరకు కూడా అంటే ఎన్ని ఎకరాలు ఇలా వర్షార్పణం అయ్యాయంటే ఏం చెప్తున్నారు?
అంటే దాదాపు ఇప్పటికే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో సంబంధించి కూడా దాదాపు యాభై వేల ఎకరాలు పంట పొలాలన్నీ కూడా ఇప్పటికే దాదాపు నీట మునిగినట్లు కూడా కొంత అధికారులు ప్రాథమికంగా సమాచారం ఇచ్చిన పరిస్థితి కూడా కనపడుతుంది. అయితే పంట పొలాలు జల దిగ్బంధంలోనే ఇంకా కొనసాగుతున్నాయి. గ్రామాలైతే కూడా ఇంకా జల దిగ్బంధంలో ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, వారి కుటుంబ సభ్యులు, అంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు అసెంబ్లీలో ఉండడంతో అతని కుమారుడు రాజేష్ అంతా కూడా ఈ ప్రాంతాలంతా కూడా పరిశీలిస్తున్నారు. సార్, ఎన్ని గ్రామాలు దెబ్బతిన్నాయి, పంట పొలాలు కానీ ఏ విధంగా ఉన్నాయి?
దాదాపుగా రూరల్లో ఉన్న తాడేపల్లిగూడెం రూరల్లో ఉన్న ముప్పై గ్రామాలు ముంపుకి లోనైనండి ఆల్రెడీ. దాదాపుగా కొన్ని వేల ఎకరాలు ఆల్రెడీ మీరు చూస్తున్నారు, మీరు ఆల్రెడీ విజువల్స్లో చూపిస్తున్నారు. కొన్ని వేల ఎకరాలు ఇలా జలమయం అయిపోయినాయి. ఇంట్లో కూడా వెళ్ళిపోతుంటే వాళ్ళందరికీ కూడా ఇప్పుడే మేము ఎమ్మెల్యే గారు మరి అసెంబ్లీలో ఉండటం వల్ల ఆల్రెడీ అధికారులకు చెప్పడం జరిగింది. మమ్మల్ని కూడా ఒకసారి వెళ్ళి చూసి రమ్మన్నారని వచ్చాం. అక్కడ కూడా ప్రభుత్వమే కాదు నాయకులు కూడా ప్రతి దాన్ని కూడా చూసుకుంటూ వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉంటే మేము కూడా తీర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
అంటే ఈ నీరు ఉధృతి ఇంకా తగ్గే ఎప్పుడు తగ్గే అవకాశం ఉందన్నారు అధికారులు, ఏంటంటున్నారు పరిస్థితి?
ఇంకో వారం రోజులు ఇలాగే ఉండే పరిస్థితి కూడా ఉందని మీరు చూస్తున్నారు. ఆల్రెడీ బ్రిడ్జ్ కూడా లెవెల్కి వచ్చేసినాయి వాటర్. ఇంకొక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే ఖచ్చితంగా పడుతుందండి.
ఇది మొత్తానికి చూస్తుంటే అలాగే కొంతమంది రైతులు కూడా ఉన్నారు. ఏంటంటే పరిస్థితి? వరి పొలాలను కూడా నీట మునిగా ఏంటి పరిస్థితి?
ఈరోజు మరి ఏదైతే తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి పేరు చెప్పి ముప్పై గ్రామాలు నీట మునుగుతూ చూసాం. ఏదైతే ఈ ఫ్లడ్ వర్షం ఆగితే కనుక ఇది కనీసం ఒక ఐదారు రోజులు పడుతుంది. కానీ వర వర్షం వస్తూనే ఉంటుంది, వాటర్ వెళుతూనే ఉంటుంది. అటు ఊర్లు కానీ ఇటు పంట పొలాలు కానీ పూర్తిగా జలమైన పరిస్థితి. ఏదైతే మరి ఎన్డీఏ కూటమి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రోజు వరద ముప్పు ప్రాంతాలందరినీ కూడా నాయకులందరినీ కూడా వెళ్ళమంటం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అయిన బొలిశెట్టి శ్రీనివాస్ గారు వరద వర్షం కురిసిన మరుసటి రోజు నుంచే కూడా ఈ యొక్క ప్రజల్లోని తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో తిరుగుతుంతో పాటు అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన వలవ బాబ్జీ గారు కూడా వీళ్ళిద్దరూ కలిసికట్టుగా ఈ రోజు ఈ నియోజకవర్గంలో తిరగడం, తద్వారా ఈ రోజు ఏదైతే మరి ఎమ్మెల్యే గారు అసెంబ్లీ సెక్షన్స్ ఉండి అక్కడికి వెళ్ళడం జరిగింది. తప్పనిసరిగా మరి వరద ముప్పు ప్రాంతం ఖచ్చితంగా వారం రోజులు ఉంటుందని మేము అనుకుంటాం.
ఇది అంటే మొత్తానికి అంటే ఎక్కడా కూడా చాలా దయనీయ పరిస్థితులు కనబడుతున్నాయి. ఒక పక్కన పంట పొలాలు నీట మునిగినాయి, మరి పక్కన గ్రామాలు గ్రామాలు కూడా నీట మునిగిన పరిస్థితి. అటు ఎవరు కూడా సహాయ కార్యక్రమాలు అటు బాధిత ముప్పు బాధితులకు అందించలేని పరిస్థితులు ఇప్పుడు ఉన్నారు. చేతనైనంత వరకు ప్రజాప్రతినిధులు వారిని ఆదుకునే విధంగా ముంపు గ్రామాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వసతి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్న పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం నెలకొని ఉన్నాయి. అయితే ఈ పరిస్థితి ఎప్పటికీ తీరుతుంది అనేది కూడా అటు అధికారులు కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ రైతులు కానీ చెప్పలేని పరిస్థితులు నెలకొన్నాయి. ఇంకా వర్షం మళ్ళీ ఇంకా స్టార్ట్ అవుతుంది, వర్షాలు ఇంకా జోరుగా పడతాయి మరో రెండు రోజుల పాటు అని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్న పరిస్థితి నెలకొని ఉంది.
Okay
సంధ్య.
right Srinivas.